ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వానికి ఎదురుగాలి వీస్తుందా? రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు ప్రజల్ని ఏమాత్రం సంతృప్తి పరచడం లేదా? రైతాంగానికి పంటల గిట్టుబాటు ధర నుంచి మొదలుకొని ఎరువుల కొరత వరకు అనేక సమస్యలు వేధించడంతో పల్లెల్లో కూటమి పట్టు కోల్పోతున్నట్టేనా? ఉపాధ్యాయులు, ఉద్యోగులు, పెన్షనర్ల సమస్యల విషయంలో ప్రభుత్వం చేస్తున్న తాత్సార్యం కారణంగా మధ్యతరగతిలో కూడా వ్యతిరేకతను కొని తెచ్చుకుంటుందా? ఇలాంటి అనేక అనేక అంశాల మీద మూడ్ ఆఫ్ the Andhra Pradesh అనే పేరుతో హైదరాబాద్కి చెందిన ఐఐటిఎన్స్ గ్రూప్ నిర్వహించిన సర్వే ఆసక్తికరంగా కనిపిస్తుంది. అనేక కీలకమైనటువంటి అంశాలు ఈ సర్వేలో ప్రస్తావించారు. ఐఐటిఎన్స్ గ్రూప్ పేరుతో వెల్లడైనటువంటి ఈ సర్వేలో ఉన్న అంశాలు మనం ఒకసారి పరిశీలిస్తే, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు వేల మూడు వందల నలభై శాంపిళ్లు తీసుకుని ఈ సర్వే చేసినట్టుగా అధికారికంగా వాళ్ళు వెల్లడించారు. జిల్లాల వారీగా ఉమ్మడి జిల్లాల్లో ఏ జిల్లాలో ఎంతమంది నుంచి అభిప్రాయాలు సేకరించారు అనే విషయాన్ని కూడా ఇందులో ప్రస్తావించారు. ఈ సర్వే పూర్తిగా random and selective samples fifty fifty percent స్థాయిలో నిర్వహించాము అన్నట్టుగా పేర్కొన్నారు. ఈ సర్వేలో వివిధ రకాల వర్గాల ప్రజల్ని, ముఖ్యంగా రైతులు, మహిళలు, నిరుద్యోగులు, government employees, retired government employees, చిన్న చిన్న వ్యాపారస్తులు, ఆశా అంగన్వాడీ కార్యకర్తలు, కాలేజ్ యూనివర్సిటీ స్టూడెంట్స్, పెన్షన్ తీసుకుంటున్న వృద్ధులు, ఇలా వివిధ వర్గాల వారీగా సర్వే నిర్వహించినట్టుగా వాళ్ళు పేర్కొంటున్నారు. ఇక సర్వేలో అనేక అంశాలని ప్రధానంగా పేర్కొన్నారు. అందులో పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజీలు, నిరుద్యోగ భృతి, ఆడబిడ్డ నిధి ఇలాంటి పథకాలతో పాటుగా పెన్షనర్లకు అందుతున్నటువంటి బెనిఫిట్స్, ఉద్యోగులకు దక్కుతున్నటువంటి పథకాలు, ఇలా అనేక అనేక విషయాల మీద అభిప్రాయాల్ని సేకరించారు. అందులో ఏ విషయంలో ఎంత మేరకు ఎలాంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారంటూ పర్సంటేజ్ వారీగా వివరాలు కూడా వెల్లడించారు. ఇక ఇందులో అత్యంత కీలకమైనటువంటి భాగం జిల్లాల వారీగా, ఉమ్మడి జిల్లాల వారీగా ఏ జిల్లాలో ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఏ ఏ పార్టీల వాళ్ళు ఉన్నారు, వాళ్ళ మీద ఎలాంటి అభిప్రాయం వ్యక్తమవుతుంది అనేటువంటిది, అందులో రెడ్ జోన్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఏ జిల్లాలో ఎంతమంది ఉన్నారు అనేటువంటి విషయం మాత్రం ఇక్కడ ప్రస్తావించారు. చూస్తే శ్రీకాకుళంలో Telugudesam పార్టీ ఎమ్మెల్యేలు నలుగురు, జనసేన పార్టీ ఎమ్మెల్యే ఒకరు, బీజేపీ ఎమ్మెల్యే ఒకరు, అంటే దాదాపుగా ఆరుగురు ఇక్కడ రెడ్ జోన్లో ఉన్నారు. మొత్తం కూటమికి ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో పదికి పది స్థానాల్లోనూ కైవసం చేసుకుంటే ఇప్పటికే సిక్స్టీ పర్సెంట్ ఆరుగురు ఎమ్మెల్యేలు రెడ్ జోన్లో ఉన్నారు, అంటే ఓటమి దిశలో ఉన్నారు అన్నట్టుగా మనం ఇక్కడ సర్వేలో చూడొచ్చు. తర్వాత విజయనగరంలో చూస్తే తొమ్మిది మంది ఎమ్మెల్యేలకు గాను ఆరుగురు ఎమ్మెల్యేలు ఇక్కడ కూడా తొమ్మిదికి తొమ్మిది కూటమి ఖాతాలోనే ఉన్నాయి. తొమ్మిదిలోనూ ఆరుగురు ఎమ్మెల్యేలు, ఒకరు జనసేన, ఐదుగురు Telugudesam పార్టీ ఎమ్మెల్యేలు ఇప్పటికే రెడ్ జోన్లో ఉన్నారు. కేవలం Telugudesam పార్టీకి చెందిన మరొక ముగ్గురు మాత్రమే ప్రస్తుతానికి ఆరెంజ్ కానీ గ్రీన్ జోన్లో కానీ ఉన్నట్టుగా ఈ సర్వే మనకి చెబుతోంది. ఇక విశాఖపట్నంలో పదిహేను మంది ఎమ్మెల్యేలకి ముగ్గురు TDP ఎమ్మెల్యేలు, ఇద్దరు జనసేన పార్టీ ఎమ్మెల్యేలు, ఐదుగురు రెడ్ జోన్లో ఉన్నారు. విశాఖపట్నంలో మాత్రం కూటమి మిగిలిన జిల్లాతో పోలిస్తే, ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం, విజయనగరంతో పోలిస్తే కొంతమేర మెరుగ్గా కనిపిస్తోంది అని చెప్పొచ్చు. ఇక్కడ జనసేన పార్టీకి నలుగురు ఎమ్మెల్యేలు ఉంటే ఇద్దరు మాత్రమే రెడ్ జోన్లో ఉన్నారు. మిగిలిన ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేల్లో ఎనిమిది మంది Telugudesam పార్టీ ఎమ్మెల్యేలకు గాను ముగ్గురు రెడ్ జోన్లో ఉన్నారు, ఐదుగురు సేఫ్ జోన్లో ఉన్నట్టుగా చెప్పాల్సి ఉంటుంది. బీజేపీ ఎమ్మెల్యే కూడా ఇక్కడ సేఫ్ జోన్లో ఉన్నారు అన్నట్టుగా ఈ సర్వే చెప్తోంది. ఈస్ట్ గోదావరిలో పంతొమ్మిది, ఉమ్మడి జిల్లాలో పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలకు గాను ఏడుగురు Telugudesam, ఇద్దరు జనసేన, ఒక బీజేపీ ఎమ్మెల్యే కూడా రెడ్ జోన్లో ఉన్నారు. బీజేపీ అనపర్తి ఎమ్మెల్యే రెడ్ జోన్లో ఉన్నట్టుగా చాలా క్లియర్గా పేర్కొన్నారు. అదేవిధంగా ఇద్దరు జనసేన పార్టీ ఎమ్మెల్యేలు రెడ్ జోన్లో ఉన్నారు. వెస్ట్ గోదావరి ఉమ్మడి జిల్లాలో ముగ్గురు Telugudesam, నలుగురు జనసేన పార్టీ ఎమ్మెల్యేలు రెడ్ జోన్లో ఉన్నారు. బహుశా ఈ నలుగురిలో రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ కూడా అదే జాబితాలో ఉన్నారా అనేటువంటి ప్రశ్న ఇక్కడ ఉదయిస్తుంది. మొత్తంగా అయితే రెడ్ జోన్లో వెస్ట్ గోదావరిలోనే నలుగురు జనసేన పార్టీ ఎమ్మెల్యేలు రెడ్ జోన్లో ఉన్నారు. ఐదుగురు ఆ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తుంటే నలుగురు ఇప్పటికే తీవ్ర ప్రజా వ్యతిరేకత ఎదుర్కొంటున్నారు అన్నట్టుగా ఈ ఐఐటిఎన్స్ గ్రూప్ సర్వేలో వెల్లడవుతోంది. కృష్ణాలో చూస్తే మొత్తం పదహారు మంది ఎమ్మెల్యేలకు గాను ఆరుగురు Telugudesam పార్టీ ఎమ్మెల్యేలు, ఒక బీజేపీ ఎమ్మెల్యే, కైకలూరు నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న కామినేని శ్రీనివాస్ మాజీ మంత్రి కూడా ఇక్కడ రెడ్ జోన్లో ఉన్నారు. ఆరుగురు Telugudesam పార్టీ ఎమ్మెల్యేలు. ఈ జిల్లాలో జనసేన పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అవనిగడ్డ ఎమ్మెల్యే మీద ఇక్కడేమి వ్యతిరేకత లేదు, ప్రస్తుతానికి ఆయన ఆరెంజ్ జోన్లో ఉన్నారు అన్నట్టు ఈ సర్వే చెప్తోంది. ఇక గుంటూరులో పదిహేడు మంది ఎమ్మెల్యేలు గాను ఒక జనసేన ఎమ్మెల్యే అంటే నాదెండ్ల మనోహర్, మంత్రి నాదెండ్ల మనోహర్ కూడా రెడ్ జోన్లో ఉన్నారు అన్నట్టుగా సర్వే చెప్తుంది. తొమ్మిది మంది Telugudesam పార్టీ ఎమ్మెల్యేలు ఇక్కడ రెడ్ జోన్లో ఉన్నారు. ఆశ్చర్యకరం, ఎందుకంటే రాజధాని జిల్లా అమరావతిలో అంతో ఎంతో యాక్టివిటీ ప్రారంభమైందని భావిస్తున్నటువంటి తరుణంలో గుంటూరు జిల్లాలో తొమ్మిది మంది ఎమ్మెల్యేలు రెడ్ జోన్లో ఉన్నారు అంటూ ఈ సర్వేలో పేర్కొన్న తీరు మాత్రం చాలా చాలా ఆసక్తికరమైనటువంటి విషయం. ఇక ప్రకాశం జిల్లాలో పన్నెండు మంది ఎమ్మెల్యేలకు గాను ఐదుగురు Telugudesam పార్టీ ఎమ్మెల్యేలు రెడ్ జోన్లో ఉన్నారు. అంటే దాదాపుగా అక్కడి నుంచి గెలిచినటువంటి ఆ పది మంది ఎమ్మెల్యేల్లో ఐదుగురు రెడ్ జోన్లో ఉన్నటువంటి తీరు ఆసక్తికరమైనటువంటి విషయం. నెల్లూరులో పది మందికి ఐదు, సగం మంది, ప్రకాశంలో సగం మంది, నెల్లూరులో సగం మంది ఎమ్మెల్యేలు ఇప్పటికే రెడ్ జోన్లోకి వచ్చేశారు. ఏడాదిన్నరకే ఆయా జిల్లాల్లో మొన్నటి ఎన్నికల్లో భారీ విజయాలు సాధించి నెల్లూరునైతే క్లీన్ స్వీప్ చేసినటువంటి కూటమి Telugudesam ఇప్పుడు ఏడాదిన్నరకే ఎమ్మెల్యేలు రెడ్ జోన్లో ఉండాల్సిన పరిస్థితికి చేరింది. కడపలో చూస్తే పది మందికి గాను నలుగురు Telugudesam పార్టీ ఎమ్మెల్యేలు, ఒక జనసేన పార్టీ ఎమ్మెల్యే, ఒకరు బీజేపీ ఎమ్మెల్యే. అంటే జమ్మలమడుగులో బీజేపీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే కూడా రెడ్ జోన్లో ఉన్నారు. అదేవిధంగా జనసేన రైల్వే కోడూరు నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే రెడ్ జోన్లో ఉన్నారు. మిగిలిన నలుగురు Telugudesam పార్టీ ఎమ్మెల్యేలు కూడా ఇక్కడ రెడ్ జోన్లో ఉన్నారు. మిగిలినటువంటి వాళ్ళలో ysrcp ఎమ్మెల్యేలే ఇక్కడ ఉన్నారు. కాబట్టి దాదాపుగా కూటమి భారీ విజయాన్ని దక్కించుకున్నటువంటి కడపలో ఇప్పుడు కూటమి ఎమ్మెల్యేలంతా రెడ్ జోన్లో ఉన్నట్టుగా ఈ సర్వే చెబుతుంది. కర్నూలులో పద్నాలుగుకి ఏడుగురు Telugudesam పార్టీ ఎమ్మెల్యేలు, ఒక బీజేపీ ఎమ్మెల్యే, ఆదోని నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న బీజేపీ ఎమ్మెల్యే కూడా రెడ్ జోన్లో ఉన్నారు. ఏడుగురు Telugudesam పార్టీ ఎమ్మెల్యేలు ఇక్కడ రెడ్ జోన్లో ఉన్నారు. ఇక అనంతపూర్ నుంచి పద్నాలుగు మందికి గాను ఎనిమిది మంది Telugudesam పార్టీ ఎమ్మెల్యేలు రెడ్ జోన్లో ఉన్నారు. ఇక్కడ బీజేపీ రాష్ట్ర మంత్రిగా ఉన్న సత్యకుమార్ కూడా రెడ్ జోన్లో ఉన్నట్టుగా ఈ సర్వే చెబుతోంది. ఇక చిత్తూరులో పద్నాలుగు గాను ఏడుగురు Telugudesam పార్టీ ఎమ్మెల్యేలు రెడ్ జోన్లో ఉన్నారు సీఎం సొంత జిల్లాలో. రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే నూట డెబ్బై ఐదు మందికి గాను డెబ్బై మూడు మంది Telugudesam పార్టీ ఎమ్మెల్యేలు రెడ్ జోన్లో ఉన్నట్టుగా పేర్కొన్నారు. పన్నెండు మంది జనసేన పార్టీ ఎమ్మెల్యేలు ఇప్పటికే రెడ్ జోన్లో చేరిపోయారు. ఏడుగురు బీజేపీ ఎమ్మెల్యేలు, కేవలం ఒకే ఒక్క బీజేపీ ఎమ్మెల్యే, అది కూడా విశాఖ నార్త్ మినహా మిగిలిన బీజేపీ ఎమ్మెల్యేలంతా రెడ్ జోన్లో ఉన్నట్టుగా పేర్కొన్నారు. దాదాపు Telugudesam పార్టీలో చూస్తే యాభై ఐదు శాతం వరకు, అదేవిధంగా జనసేన పార్టీలో అరవై శాతం వరకు, ఇదే విధంగా తొంభై శాతం పైబడి బీజేపీలోను ఎమ్మెల్యేలు రెడ్ జోన్లో ఉన్నట్టుగా ఈ సర్వే చెప్తుంది. మొత్తం కూటమిగా చూస్తే తొంభై రెండు మంది ఎమ్మెల్యేలు ఇప్పటికే ప్రజా వ్యతిరేకతను ఎదుర్కొంటున్నారు, తీవ్రమైనటువంటి ప్రజా వ్యతిరేకత దిశలో ఉన్నారు. ఎమ్మెల్యేల పనితీరు, ప్రభుత్వ వ్యవహారం వీటన్నిటి కారణంగా ఓటమి చెందే పరిస్థితికి వచ్చేశారు అన్నట్టుగా ఈ సర్వే చెప్తుంది. చాలా ఆసక్తికరమైనటువంటి రిపోర్ట్, చాలా కీలకమైనటువంటి రిపోర్ట్. అయితే వీళ్ళు ఇచ్చినటువంటి సర్వేలో ysrcp చెందినటువంటి ఎమ్మెల్యేలు ఎవరి మీద ప్రజా వ్యతిరేకత అంతగా లేదు, వాళ్ళెవరూ రెడ్ జోన్లో కనిపించడం లేదు అని చెప్పడమే విస్మయకరమైనటువంటి విషయం. మొత్తంగా చూస్తే వీళ్ళు ఇచ్చినటువంటి సర్వే ప్రకారంగా కూటమికి నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలకు గాను ఇప్పటికే తొంభై రెండు మంది దాదాపు డెబ్బై శాతం వరకు ప్రజా వ్యతిరేకతను ఎదుర్కొంటూ రెడ్ జోన్లో చేరిపోయారు అని చెప్పినటువంటి విషయం మాత్రం చాలా చాలా కీలకమైనటువంటి పరిణామంగా చూడాల్సి ఉంటుంది. ఈ ఐఐటిఎన్స్ గ్రూప్ గతంలో చాలా సర్వేలు చేసింది, అనేక మార్లు అవన్నీ నిజమైనటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కొన్నిసార్లు వీళ్ళ సర్వే తప్పినటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి. మొత్తంగా ఇప్పుడు లేటెస్ట్గా వీళ్ళు ఇచ్చినటువంటి సర్వే ఆధారంగా చూస్తే రాష్ట్రంలో కూటమి తీవ్రమైనటువంటి ప్రజా వ్యతిరేకత దిశలో సాగుతుంది, ప్రజలకి చాలా దూరం అయిపోతుంది, ప్రజా వ్యతిరేకతను చవి చూస్తోంది, దాంతో ఎమ్మెల్యేలు రెడ్ జోన్లో చేరిపోతున్నారు అనే అంశం వెల్లడవుతోంది. మరి దీని మీద మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? మీ నియోజకవర్గంలో మీరు పరిశీలిస్తున్నటువంటి మేరకు ఈ సర్వే ప్రకారంగా ఈ లెక్కలన్నీ వాస్తవం అనుకుంటున్నారా, లేకుంటే ఇది వాస్తవానికి దూరంగా ఉందని భావిస్తున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you very much for watching.